సో ఇప్పుడైతే మీరు చూస్తున్నారు స్పెషల్ లైవ్ అప్డేట్ అండి. సో ఇప్పుడైతే మీరు ఎక్కడున్నారో ఐడియా వచ్చేసింది కదా. కొత్తగా ఎవరైనా చూస్తే తెలియదు కానీ రెగ్యులర్గా మన షాప్ వ్యూస్ చూసే వాళ్ళకి, ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు మనం Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉన్నాం. సో ఇప్పుడు కంప్లీట్ ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇప్పుడైతే గుంటూరు సిటీ మార్కెట్లో ఇది సూరత్ వాళ్ళ షాపు. సో ఈ రోజు వచ్చిన స్పెషల్ లైవ్ అప్డేట్ అయితే మనం చూసేద్దాం. ఎంసీఎం లైఫ్ స్టైల్. సో ఇప్పుడైతే అందరికీ బాగా తెలుసు కదా, cotton Patiala dresses full need ఉంటుంది. దీంట్లో మరి ఏం సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి? X L, double X L, triple X L, four X L, five X L. So మీరు చూస్తుంది కరెక్టే. ఇప్పుడు ఈ రోజు స్పెషల్ ఆఫర్ అయితే ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే స్టాక్ వచ్చేసింది. సో ఇది కంప్లీట్గా ఒరిజినల్ ఎంసీఎం లైఫ్ స్టైల్ అండి. సో మీ అందరికీ తెలుసు, ఈ బ్రాండ్ చాలా డిమాండ్ ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి, రీసెలర్స్కి మంచి లాభం తీసుకొచ్చే item. So full of stock చెప్పే కదా, మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో ఈ ఎంసీఎంలో అయితే ఈ రోజు వస్తున్న లైవ్ అప్డేట్ ఏంటంటే ఎక్సెల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్సెల్ దాకా ఫుల్ ఆఫ్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో కొత్త కొత్త పార్సిల్స్ కూడా వచ్చేసింది, మీరు గమనించుకొని చూడండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, కొత్త పార్సిల్స్, కొత్త వెరైటీస్ అయితే చాలా స్టాక్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ రోజు వచ్చింది. సో ఒకసారి మనం మోడల్ చూద్దాం, అసలు ఎంసీఎం స్టైల్ అంటే ఏంటి. ఇది చూడండి, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, కంప్లీట్గా ప్యూర్ కాటన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసరికి సైడ్ పాకెట్ వస్తుంది, చాలా సైడ్ పాకెట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇది టాప్ అనమాట. సో ఒకసారి ప్యాంట్ కూడా మనం చెక్ చేద్దాం, దుప్పట్టా కూడా చెక్ చేద్దాం, చాలా బాగుంటుంది. చూడండి, ప్యాంట్ వచ్చేసి పటియాల ప్యాంట్, అంటే ఇట్లా లూజ్గా ఉంటుంది అనమాట. So X L, double X L, triple X L, four X L, five X L అన్ని సైజెస్లో అవైలబుల్ ఉందండి. ఇప్పుడు ఒకసారి మనం దుప్పట్టా కూడా చూద్దాము. చాలా పెద్ద దుప్పట్టా ఇది, మీకు ఇంత ముందు కూడా చెప్పాను, ఏ కంపెనీలో కూడా రాని పెద్ద దుప్పట్టా ఎంసీఎంలో వస్తుంది అని. చూడండి, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, రెండున్నర మీటర్లు చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, సూపర్గా ఉంటుంది. వచ్చేసి కలంకారీ ప్రింట్స్తో వస్తాయి ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్. వీటిలో ఏమైనా కావాలి అనుకుంటే మన స్టోర్ అయితే విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. తప్పకుండా అన్ని varieties, two piece, three piece sets, లంగాలు, జాకెట్లు, falls, linings, cotton saris, fancies అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ కనుక మీకు కావాలనుకుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త అప్డేట్స్ కోసం.